ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బావులకు సంబంధించి, కూపాలకు సంబంధించి అసలు ఒక ఇంటి లోపల ఎటువైపు మనం బావులు పెట్టడము, సంపులు పెట్టడము, వాటర్ స్టోరేజ్కి సంబంధించిన గుంతలు తవ్వడం చేస్తే ఎలాంటి లాభాలు ఉంటాయి, ఒక ఊరికి ఎక్కడ చేయాలి, ఒక ఊరికి ఒక ఇంటికి ఎలాంటి లింక్ అనేది ఉంటుంది, సో వీటికి సంబంధించిన సమాచారం మనం తెలుసుకోబోతున్నాం. నెక్స్ట్ దీనితో పాటుగా అసలు దేవాలయాలకు సంబంధించి ఎటువైపు ఈ యొక్క కూపాలు ఏర్పాటు చేస్తారు, పుష్కరిణులు ఏర్పాటు చేస్తారు, అసలు వైష్ణవాలయానికి ఎటువైపు జలనాడులు ఉంటాయి, నెక్స్ట్ శైవాలయానికి ఎటువైపు జలనాడులు ఉంటాయి, శక్తి ఆలయాలకు ఎటువైపు మనం వాటర్ స్టోరేజ్కి సంబంధించి చేయాలి, వీటికి సంబంధించిన సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో చూడండి, మొట్టమొదటిగా మనం ఒక ఊరికి సంబంధించి ఒక ఇంటికి సంబంధించి మనం తెలుసుకోవాలనుకుంటే మొట్టమొదటి పాయింట్, గృహానికి సంబంధించి ఊరికి సంబంధించి మధ్యలో బావి తవ్వితే ధనహాని, గుర్తుపెట్టుకోండి ఈ మాట. అలాగే ఈశాన్యంలో పుష్టి, ఓకే, తూర్పు దిక్కున ఐశ్వర్యము, ఆగ్నేయంలో పుత్రహాని, దక్షిణంలో స్త్రీ నాశనము, nairuthi దిక్కున మృతి, పశ్చిమమున సంపద, వాయువ్యంలో శత్రుపీడ, ఉత్తరంలో సౌఖ్యము ధనము, మార్గ మధ్యలో అర్ధహాని. సో మార్గ మధ్యలో హండ్రెడ్ పర్సెంట్ ఉండొద్దని గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఒక గేట్కి సంబంధించి ఒక ద్వారానికి సంబంధించిన ఈ మధ్య దారిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఎలాంటి వాటర్ స్టోరేజెస్ గుంతలు ఉండకూడదు. It's a clear cut word, అర్థమైందా? సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అంటే ఇక్కడ మీరు అర్థం ఏం చేసుకోండి అంటే ఆగ్నేయం నుంచి nairuthi వాయువ్యం వరకు కూడా ఎక్కడ కూడా వద్దని చెప్పేసారు. పడమర ఒక్కటే బెస్ట్ అని చెప్పారు. అంటే పడమరలో కూడా నాలుగో స్థానం ఐదో స్థానం మాత్రమే nairuthi నుంచి తీసుకోవాలనేది ఇక్కడ కండిషన్. ఓకే, నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, ఆగ్నేయం నుంచి nairuthi వద్దని చెప్పేశారు, ఈశాన్యం మంచిదని అంతరార్థం, రైట్. గ్రామానికైనా గృహానికైనా శుభము. అయితే గుర్తుపెట్టుకోండి, ఇందులో కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఇంటికైతే ఒక రకంగా కండిషన్స్ అండ్ ఊరికైతే ఒక రకంగా కండిషన్స్ ఉన్నాయి. అది కూడా చూడండి. కోణసూత్రంలో బావి ఉండరాదు. కోణసూత్రం అంటే ఏంటి? మీ యొక్క కాంపౌండ్లో పూర్తి మూలలకు, ఈశాన్య మూలకు మీరు బావి తవ్వారు అనుకోండి, బావి పెట్టారు, మీ ఇంటికి సంబంధించిన మూల అందులో పడదు. అర్థమైందా? మీ మూల ఇదండి. ఇక్కడ చూడండి, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది ఇంటి మూల, బావి ఇట్లా ఉండొద్దండి, ఇట్లా ఉండొద్దు. ఈ పైకన్నా ఉండనియాలి, కిందికన్నా రావాలి, సమానంగా ఇట్లా మూలల్లో ఉండొద్దు. మూల కోణ సూత్రం అంటాం. అంటే ఇంటికి సంబంధించిన మూల స్థలానికి సంబంధించిన మూలలో పడొద్దు. అలాగే nairuthi మూల నుంచి ఈశాన్య మూల దారం పట్టినా అందులో పడొద్దు. ఈ రెండు కండిషన్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి, చాలా చాలా మేలు అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మరి ఇదే సూత్రం ఊరికి వర్తిస్తుందా అంటే ఊరు మొత్తానికి సంబంధించి గ్రామం మొత్తం కూడా మనం ఏం చేస్తామంటే కంప్లీట్ ఆయాది గణితం ప్రకారం లేదంటే జనరల్గా ఊరు సెటిల్మెంట్ చేస్తారు. దానికి ఈశాన్యం వైపు ఉండడం నో ప్రాబ్లం, ఎందుకంటే దానికి కాంపౌండ్ ఏం కట్టం, కాంపౌండ్ లోపలేం తీసుకోం, మొత్తం ఇంటికి అవుటర్ వైపు పెడుతున్నాం కాబట్టి అది పూర్తి ఈశాన్యంలో ఉన్నా మీకు ఎలాంటి నష్టం జరగదు. క్లియరా? సో స్థలానికి అంటే మన ఇంటికి ఊరికి ఇది అన్నమాట తేడా. పిల్లర్ నుండి మూలకు పడొద్దు. మన పిల్లర్స్ ఉంటాయి కదా ఇంటి మూలలో పిల్లర్స్, ఆ పిల్లర్ లైన్ ఇందాక చెప్పిన సేమ్ సిస్టమే ఇక్కడ వర్తిస్తుంది. నెక్స్ట్ గృహ భిత్తి వేద కూడా పడొద్దు. అంటే గృహం సగం సగం దాని మీద కట్టడము, సగము బావి మీద రావడం చేయొద్దు. బావులు మామూలుగా ఇక సంపులు అంటే ఈ కాలానికి తప్పట్లేదు కాబట్టి అది వదిలేసేయండి. మామూలుగా బావులు చేసినప్పుడు మాత్రం సగం ఇల్లు దాంట్లో పడకూడదు అనమాట. ఓకే, అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ మందిరాలకు సంబంధించిన కొన్ని కండిషన్స్ చెప్పారు, దానితో పాటుగా కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. వైష్ణవాలయాలకు ఉత్తరంలో జలనాడులు ఉంటాయి. సో కుబేర స్థానమందు వాప కూప జలనాడి నదులుండును. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి, సో ఉత్తరం వైపే ఉన్నాయి దానికి, చాలా సింపుల్. సింహాచలంలో కూడా ఉత్తరంలోనే జలనాడులు ఉన్నాయి. దాని తర్వాత శివాలయానికి మీకు తూర్పు వైపు ఈశాన్యం వైపు ఉండును, అది కూడా మనకు కామన్గా అందరికీ తెలిసిందే. ఎగ్జాంపుల్ శ్రీశైలం, సో ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్. దానితో పాటుగా కాశీలో కూడా మీరు చూస్తే తూర్పులోనే గంగా నది ఉంటుంది. సో ఇది కూడా గుర్తుపెట్టేసుకోండి. కొన్ని శక్తి ఆలయాలకు పడమరలో ఉంటుంది. ఎగ్జాంపుల్ కంచి కామాక్షి. ఉగ్ర రూపాలకు అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉగ్ర రూపము అన్నప్పుడు చాలా ఉగ్ర రూపాలు ఉన్నాయి. అంటే అమ్మవార్లలో ఉగ్ర రూపాలు ఉంటాయి. దాని తర్వాత మీరు లక్ష్మీ నరసింహస్వామిది చూసినా కూడా ఉగ్ర రూపం. సో ఉగ్ర రూపాలకు ఒక vastu కండిషన్ ఏముందంటే, ఉగ్ర రూపం ఉండే వాళ్లకు అదే వేడి స్థానంలో వాళ్ళను చల్లబరచడం కోసం ఆగ్నేయంలో కానీ దక్షిణంలో కానీ వాళ్లకు వాటర్కి సంబంధించిన స్టోరేజెస్, కొలనులు, పుష్కరణులు ఏర్పాటు చేసి వాళ్ళ ఉగ్ర రూపాన్ని చల్లబరచడానికి అక్కడ ఏర్పాటు చేస్తారు. దీనిలోని అంతరార్థం అది. అర్థమైందా? సో ఈ వివరణ కూడా చాలా మందికి తెలియదండి. నేను ఎంతో నేర్చుకుంటున్నాను, తెలుసుకుంటున్నాను, వాళ్ళు తెలుసుకోవాలనే ఆశ ఉండాలి అందరికీ కూడా. సో ఉగ్ర రూపాలకు గమనిస్తే కంపల్సరీగా ఆగ్నేయం వైపు, లేదంటే తూర్పు ఆగ్నేయం వైపు, దక్షిణాగ్నేయం వైపు, దక్షిణం వైపు వాళ్ళను చల్లబరచడం కోసం మాత్రమే పెడతారు. దాని కండిషన్ అది. పాయింట్ గుర్తుపెట్టుకోండి, రైట్? నెక్స్ట్ పాయింట్, కొన్ని శక్తి ఆలయాలకు పడమరలో అన్నాం, రైట్? ఓకే, పడమరలో ఎప్పుడు పెడతారంటే, గతంలో నేను ఒక ఎపిసోడ్లో ఒక మాట చెప్పాను. ఏంటంటే తూర్పు మన బిల్డింగ్ ఏదైతే ఉంటుందో, అంటే తూర్పు నుంచి పడమర బిల్డింగ్, పడమర పళ్ళం ఉంటే ఆడవాళ్ల పవర్ పెరుగుతుంది, తూర్పు పళ్ళం ఉంటే మగవాళ్ల పవర్ పెరుగుతుంది అన్న. సో ఇక్కడ మీరు గమనిస్తే కొన్ని శక్తి ఆలయాలకు పడమరన ఉంటుంది అన్నారు. కంచి కామాక్షిలో పడమర ఉంది అనేది ఇక్కడ కాన్సెప్ట్. సో పడమర ఉన్నప్పుడు అక్కడ కంచి కామాక్షి యొక్క పవర్ ఇంక్రీజ్ చేయడానికి పడమరలో ఈ కొలను కానీ, బావులు కానీ, వాటర్ స్టోరేజెస్ కానీ చేస్తారు జనరల్గా. అర్థమైందా? సో ఆడవాళ్లను పవర్ఫుల్ చేయాలంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి పాయింట్. కొన్ని శక్తి ఆలయాలకు పడమరన ఉంటుంది, రైట్, ఓకే. కంచి కామాక్షి. ఉగ్ర రూపములకు ఆగ్నేయము పడమరలు, విజయవాడ కనకదుర్గ కూడా మీరు చూడొచ్చు, పడమరలో ఉంది. స్త్రీలకు పడమర కూపం చాలా పవర్ఫుల్, గుర్తుపెట్టుకోండి. బట్ దాన్ని తట్టుకునే శక్తి అనేది సాధారణ మానవులకు ఉండదు. అది కూడా చాలా ముఖ్యమైన విషయం, గమనించండి. అదే విధంగా ఇది దేవతలకు మంచిది అని చెప్పేశారు, రైట్. మానవులకు అనారోగ్యము కలిగిస్తుంది, భయము కలుగజేస్తుంది, చాలా డేంజరు, దాన్ని తట్టుకునే శక్తి ఉండదు. కాబట్టి ఇలాంటి పిచ్చి ప్రయోగాలు అయితే ఎవరు చేయకండి. ఇంటి గోడ మూలలో పడని విధంగా బావిని నిర్మించాలి, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. దీన్ని కోణ సూత్రము అంటారు. కోణ సూత్రం అంటే మీ యొక్క nairuthi నుంచి ఈశాన్యానికి దారం పట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అందులో పడదు. It's a clear cut ఒక వర్డ్. ఇంటి నుంచి, ఇంటి మూల నుంచి, అంటే ఇంటి ఈశాన్య మూల నుంచి మళ్ళీ దారం పట్టినప్పుడు అందులో కూడా పడద్దు. సో తూర్పు ఈశాన్యం వైపు కానీ లేదంటే ఉత్తర ఈశాన్యం వైపు కానీ పెట్టాలి. తూర్పు ఆగ్నేయం వైపు అంటే సెంటర్ నుంచి రైట్ సైడ్లో వాటర్ స్టోరేజ్ ఉంది, సిక్స్త్ ప్లేస్లో. అది ఏ ప్లేస్ అంటే ఆ ప్లేస్ కాదండి, ఎందుకంటే తూర్పు ఆగ్నేయం వైపు అంటే తూర్పు సెంటర్ నుంచి ఆరవ స్థానం అంటే సూర్యస్థానం పక్కన ఆ స్థానంలో మాత్రమే పెట్టడానికి అలౌడ్. మరి ఎక్కడంటే అక్కడ పెట్టకూడదండి, జాగ్రత్త అది. సో జనరల్గా ఆ ప్లేసెస్లో సెప్టిక్ ట్యాంక్స్ పెడుతూ ఉంటారు. సో ఇవండి ఆలయాలకు సంబంధించి, ఇళ్లకు సంబంధించి, గ్రామాలకు సంబంధించి, చెరువులకు సంబంధించిన పూర్తి సమాచారం ఈ ఒక్క వీడియోలో అయిపోయింది. ఓకే, సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, ధన్యవాదాలు.